Hello friends, welcome back to our channel. మీ సొంత కాళ్ళ మీద నిల్చోవాలని, వ్యాపారంలోకి ప్రవేశించాలని అనుకుంటున్నారా? ఏం చేయాలో తెలియట్లేదా? మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఉన్నప్పటికీ బిజినెస్ ఐడియాలు లేవా? అయితే ఈ వీడియో మీకోసమే. చాలా తక్కువ పెట్టుబడితో ఈ వ్యాపారంలోకి ప్రవేశించే నెలకు మంచి లాభాలు మీకు తీసుకొస్తాయి. అదే చిప్స్ బిజినెస్. వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ తక్కువగా ఉండే బనానా చిప్స్ బిజినెస్. ఇప్పటి వరకు చిన్న చిన్న కంపెనీలు మాత్రమే బనానా చిప్స్ తయారు చేసి విక్రయిస్తూ లాభాలు వెనకేసుకుంటున్నాయి. మంచి ఆదాయంతో దూసుకువెళుతున్నాయి. ప్రస్తుతం దీంట్లో పెద్దగా కాంపిటీషన్ కూడా లేదు. కానీ ఈ బనానా చిప్స్కు డిమాండ్ రోజు రోజుకు పెరుగుతోంది. పండుగ సమయాల్లో ఇది మరింత ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు కాస్త కష్టపడితే మంచి లాభాలు గడించవచ్చు. అయితే బనానా చిప్స్ తయారు చేసేందుకు పెద్దగా ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిన అవసరం లేదు. కొన్ని చిన్న చిన్న మిషన్లు, బనానాలు ఉంటే చాలు. తొలుత చాలా చిన్నగా ఈ బిజినెస్ మొదలు పెట్టచ్చు. క్రమక్రమంగా దాన్ని విస్తరించేంతే క్రమక్రమంగా దాన్ని విస్తరించుకుంటే కాలం గడుస్తున్న కొద్దీ మంచి లాభాలు పొందొచ్చు. ఈ బనానా చిప్స్ తయారు చేసేందుకు ఎలా సన్నద్ధం కావాలో ఇప్పుడు మనం చూద్దాం. వాటి కోసం ఏమేం కావాలంటే, దీన్ని తయారు చేసేందుకు ఖచ్చితంగా మనకు కొంత ప్రదేశం ఉండాలి. ఐదు వేల స్క్వేర్ యార్డ్స్ వరకు స్థలం ఉంటే సరిపోతుంది. అరటి పండ్లను చక్కగా కడిగేందుకు, వాటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేందుకు, వాటిలో మసాలాలు కలిపేందుకు మిషన్లు ఉండాలి. చేసిన చిప్స్ను ప్యాక్ చేయడానికి ప్యాకింగ్ మెషిన్ కావాలి. ఈ మెషిన్లు చాలా తక్కువ మొత్తానికి దొరుకుతాయి. ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. ఇండియా మార్ట్ లేదా ఆలీబాబా వెబ్సైట్లో ఇవి ఎక్కువగా లభ్యమవుతాయి. వాటి గురించి పలువురిని అడిగి కొనుగోలు చేయండి. చిన్న చిన్న మెషిన్లతో తొలుత బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇందుకోసం డెబ్బై వేల వరకు ఖర్చు అవుతుంది. బనానా చిప్స్ తయారు చేయాలంటే అరటిపళ్ళు, ఆయిల్, మసాలాలు అవసరమవుతాయి. ఉదాహరణకు యాభై కేజీల చిప్స్ తయారు చేయాలంటే ఎంత అవసరమవుతుందో చూద్దాం. వెయ్యి విలువ చేసే అరటిపండ్లు, వెయ్యి రూపాయలు విలువ చేసే వంట నూనె, చిప్స్ ఫ్రైయర్ మిషన్ రన్ చేసుకుంటే వెయ్యి రూపాయలు డీజిల్, రెండు వందల విలువైన మసాలాలు అవసరమవుతాయి. ఇలా యాభై కేజీల చిప్స్ తయారు చేయాలంటే మూడు వేల రెండు వందల వరకు ఖర్చు అవుతుంది. ప్యాకింగ్ ఖర్చులతో కలిపి కేజీ చిప్స్ తయారు చేసేందుకు డెబ్బై వరకు ఖర్చు అవుతుంది. వీటిని ఈజీగా వందకు విక్రయించవచ్చు. ఇలా యాభై కేజీల చిప్స్ విక్రయిస్తే రోజుకు వెయ్యికి పైగా సంపాదించవచ్చు. పోను పోను సామర్థ్యం పెంచుకుని వ్యాపారాన్ని విస్తరిస్తే క్రమక్రమంగా మంచి లాభాలు మీ సొంతమవుతాయి. అలాగే సీజన్తో వ్యాపారంతో అమ్మకాలు జరిగే వాటిలో చాక్లెట్ ఒకటి. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ చాక్లెట్లను ఎంతో ఇష్టంగా తింటుంటారు. ఇలాంటి బిజినెస్ను ఎంపిక చేసుకుంటే మంచి లాభాలు ఉంటాయి. చాక్లెట్ తయారీని తక్కువ బడ్జెట్లోనే మొదలు పెట్టచ్చు. ఇందుకోసం పెద్దగా స్థలం కూడా అవసరం లేదు. ఇంట్లోనే ఒక గదిలోనే ఏర్పాటు చేయొచ్చు. చాక్లెట్ తయారీకి chocolate mould, heating sheets, bowls వంటి సామాన్లు అవసరం ఉంటాయి. అలాగే చాక్లెట్ల తయారీకి అవసరమైన ముడి సరుకు అవసరం ఉంటుంది. చాక్లెట్లను స్టోర్ చేసుకోవడానికి ఒక పెద్ద ఫ్రిడ్జ్ కూడా ఉండాలి. చాక్లెట్లను ప్యాక్ చేయడానికి కవర్స్తో పాటు ప్యాకింగ్ మిషన్ అవసరపడుతుంది. అయితే చాక్లెట్ తయారీ కంటే ముందు మార్కెటింగ్ చేసుకోవాలి. స్థానికంగా ఉన్న దుకాణాలు, బేకరీల్లో మార్కెటింగ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.